బట్టతలతో బాధపడుతున్నారా ఆధున్నతమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును ఫేస్ హైదరాబాద్ నమస్తే రమగారు నమస్తే జయ ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి మీకు కూడా జయ సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు రమగారు ఇంతకుముందు నేను చెప్పినట్లుగా నవమి అనగానే మన ప్రతి గ్రామంలో కూడా రామాలయంకి సర్వాంగ సుందరంగా అలంకరించి రాముల వారి కళ్యాణం చేయటం అనంతరం తరువాత పానకం వడపప్పు ప్రసాదంగా ఇవ్వటం మానవాయితీగా వస్తుంది సో అసలు నవమి యొక్క ప్రాముఖ్యత ఒకసారి మాట్లాడుకుందామండి మనం నవమి యొక్క ప్రాముఖ్యత అంటే నవమి అంటే శ్రీ పుట్టిన పుట్టినరోజు మనం ఆ రోజు కళ్యాణం కూడా చేసుకుంటాం కానీ నిజానికి రామలవారి ఆయన పుట్టిందే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో జన్మించారట అయితే ఈ భద్రాచలంలో కావచ్చు ముందు కూడా ఈ సాంప్రదాయం భద్రాచలం ఆలయం నుంచే మొదలైందని అనిపిస్తుంది నీకు లేదో జయ మా చిన్నప్పుడు రేడియోలో ప్రోగ్రామ్ వస్తుండేది శ్రీరామనవమి అనగానే ఇక రేడియో ఆన్ చేసి పెట్టుకుని కూర్చునే వాళ్ళం పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఈ కళ్యాణానికి వెనకాల కామెంటరీ వచ్చేది మంచి మంచి శ్లోకాలు రామాయణ శ్లోకాలని వాటిని ఉదహరిస్తూ కళ్యాణం ఎలా జరుగుతోంది రాముల వారిని సీతాదేవిని చూడమని చెప్పటం అట్లా చక్కగా ఉండేది కామెంటరీ అక్కడ కళ్యాణం జరుగుతోంది కాబట్టి ఈ కళ్యాణ ఘట్టాన్ని వివరిస్తారు కానీ కళ్యాణ ఘట్టానికంటే ముందు రాములు వారు పుట్టింది ఆయన ఎలా పుట్టారు ఎక్కడ ఎలా ఏ రకంగా జరిగింది అనే కథని ప్రధానంగా వారు కూడా చెప్తారు ఈ కామెంటరీస్ కూడా మొట్టమొదట జననం ఆ తర్వాత కళ్యాణం ఎందుకంటే రామ జననము కళ్యాణము రెండు కూడా శ్రీమద్ రామాయణంలో వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణంలో బాలకాండలోనే ఉన్నాయి ఆహా బాలకాండ మొదలు రాముల వారి జననం బాలకాండ చివరి భాగంలో సీతారామ కళ్యాణం కళ్యాణం తర్వాత పరశురామగారు భంగం కూడా మనకి కథ కనపడుతుంది ఓకే అయితే మనం పానకం వడపప్పు ప్రయత్నం చూద్దాం దానికోసం అది చేస్తూ నీకు రామాయణం సంగతి అంటే తేలిగ్గా రాముల వారి కథ చెప్పుకుందాం మీరు చెయ్యి తిప్పటంలో సిద్ధహస్తుల ప్రయత్నం అనుకోండి రాములు గారు అది మా అందరికి ఇచ్చేసేయాలి పోనీ పనండి మామూలుగా పానకం అంటే ఏది అందరికీ తెలిసిందే బెల్లము తర్వాత మిరియాలు ఏలక్కాయలు బెల్లాన్ని సన్నగా తరిగి నీళ్ళలో కలిపి పెట్టుకోవటం ఈ పానకం అనగానే మనం గరిటతో కదపటము స్పూన్లతోటి చేయటము అట్లా కనపడదు దేవాలయాల్లో చేయి పెట్టి బెల్లాన్ని నీళ్ళల్లో బాగా కలిసేలాగా ఎక్కువ మొత్తంలో చేస్తారు కదా డ్రమ్ముల్లో చేస్తారు డ్రమ్ముల్లో చేస్తారు నాకు బాగా గుర్తు చిన్నప్పుడు కథంతా అయిపోయిన తర్వాత పానకం కోసం పరుగులు పెట్టేవాళ్ళం చిన్న చిన్న గ్లాసులు తీసుకుని రామాలయం దగ్గర మనం రోజు చేసుకునే పానకం కంటే దేవాలయంలో పానకం అనగానే ఒక ఉత్సాహం వస్తుంది అసలు ఆ రుచి అసలు ఇది చెప్పాల్సిన పని లేదనమాట అయితే బెల్లం మొదటిది తర్వాతది ఏలకు మిరియాలు ఏలకాయలు మిరియాలు తీసుకోవటం ఏలకుచేసుకొని తర్వాత మిరియాలు ఏలకులు కలిపి పొడి నున్నగా పొడి చేసుకోవటం కొంతమంది కొట్టి వేసేస్తారు వేసేస్తారు కొట్టి వేసేస్తారు అది నలకపోయినా పర్వాలేదు లోపల ఉన్న గింజ నలిగిపోతుంది కదా అని నేను అనుకుంటాను జయ మనకి ఒక్కొక్క గ్లాసులో పానకం ఇచ్చారు గుండె అందులో ఒక ఏలకాయ ఇచ్చిందనుకోండి అది నమిలి మింగుతామా మనం కదా కదా ఉమ్మేస్తాం ప్రసాదాన్ని ఊసేస్తే ఎలాగా అందుకని ఏలక్కాయ ఒలిచి మిరియాలని ఏలకాయలని నూనెగా మెత్తటి పొడిగా కొట్టుకోవటం అది ముందు నీళ్ళల్లో కలుపుకోవటం ఇదిగో చూడండి ఏలకలు ప్రిపేర్ ముందుగా ప్రిపేర్ చేసిందే పదార్థం ఉంది మన దగ్గర ఏలక పొడి మిరియాల పొడి ఇవి ఎంత ధారాళంగా వేస్తే అంత మంచిది ఇది ఎండాకాలం కదా అసలు ఈ చైత్రమాసంలోనే మనకి ఎండలు మొదలైపోతాయి ఈ ఏలకలు మిరియాలు ధారాళంగా వేసుకుని బెల్లం పానకం కనుక తాగితే చాలా బలమని దాహం తీరుతుందని చెప్తారు అసలు మరి అందుకే మొదలు పెట్టారేమో కూడా పానకం అయితే ఇప్పుడు ఏలకాయలు మిరియాల పొడి వేసేమో కొంచెం బెల్లం వేసుకోవాలి కొంచెమేమి ఇప్పుడు ఇంత సైజు గిన్నెకి మరి కాస్త ధారాళంగానే పడుతుంది ఇది వేయటం వేసిన తర్వాత అలాగా ఇందులోకి చేయబెట్టి ఏమీ అనుమానం పడక్కర్లేదు చేయి పెడితే పాడైపోతుందని అలా అనుకోకర్లేదు ఎవరు పానకం చేస్తున్నారో వాళ్ళు చేతులకి క్రీములు అవి రాసుకోకుండా కొంచెం శుద్ధమైన శుభ్రమైన చేతితోటి కనుక చేస్తే పానకానికి ఒక ముదురు రంగు వస్తుంది లేకపోతే బెల్లం మనం ఇప్పుడు మిరియాలు ఏలకాయలు పొడి చేసినట్టుగా మెత్తటి పొడి చేయలేకపోతాం కొంత బరకు ఉండిపోతుంది కదా ఆ రద్దుండి పానకం చప్పగాను అడుగు పానకం తీయగాను ఉంటుంది అలా కాకుండా ఈవెన్గా ఉండాలంటే మనం కలుపుకోవటమే మంచి పద్ధతి అయితే నిజంగా అంటే రమ్మగారు రాముల వారి కళ్యాణం అప్పుడు అసలు నిజంగా జరిగినప్పుడు ఇలా చేశారు అనే ఉన్న ఇతివృత్తం ఉందండి అలా లేదు నిజానికి నవమి నాడు రాముల వారి కళ్యాణం జరగలేదు చెయ్య రామాయణం ప్రకారం ఏంటే ఒక కథకి ప్రూఫ్ ఎక్కడి నుంచి తీస్తాం మూల కథ నుంచి కదా మనకి ప్రూఫ్ ఉండేది మధ్యలో కథలు రకరకాల ప్రక్షిప్తాలంటే రకరకాల కథలు మనం కథలు అంటే మధ్య మధ్యలో వచ్చిన కథల్ని పెట్టుకుంటూ ఉంటాం కానీ మూల కథలో రాముల వారి కళ్యాణం పునర్వసు నక్షత్రం నాడు అంటే నవమి నాడు జరగలేదు జరగల చైత్రశుద్ధ నవమి నాడు రాములు వారు జరిగింది అయితే ఇప్పుడు మనం దశరథల వారి దగ్గర నుంచి చెప్దాం చూడండి కదా దీనికి ముందు జయ విజయులు విష్ణుమూర్తి తాలూకు ద్వారపాలకులైన జయ విజయులు ఒక శాపాన్ని పొంది మూడు జన్మలు రాక్షస జన్మలు ఎత్తారని మొదటిది ఈ రాక్షస జన్మలు ఎత్తిన వాళ్ళని మళ్ళీ తన దరి చేర్చుకోవటం కోసమే విష్ణువు భూలోకంలో జన్మించాడని మనకి పురాణ కథ అలాగే జరిగింది అయితే ఇట్లా మొదట దీనికి ముందు ఏం చేశారు నృసింహావతారం ఎత్తి హిరణ్యాక్ష హిరణ్య కసుపుల్ని తనలో కలిపేసుకున్నారు స్వామి తర్వాత జననం శ్రీరాముల వారిగా పుట్టి రావణ కుంభకర్ణులు ఇద్దరిని తనలో కలుపుకున్నారు అంటే తన బాగా తనకు కావాల్సిన చోటికి తీసుకెళ్ళిపోయారు తర్వాత కృష్ణ అవతారం ఎత్తి కృష్ణ అవతారంలో శిశుపాల దంతభక్తులు ఇద్దరినీ కూడా తన దగ్గరికి తీసుకెళ్ళిపోయారు ఈ మూడు ఐక్యం చేసుకున్నారు ఈ మూడు సార్లు జయ విజయుల్ని భూమి నుంచి వెనక్కి తీసుకురావడం కోసం చేసిన ప్రయత్నంగానే రామాయణ కథ మనకి కనపడుతుంది అయితే దశరథ మహారాజుకి చాలామంది భార్యలు ఉన్నారు ప్రధాన భార్యలు ముగ్గురు కౌశల్య సుమిత్ర కైకేయి అయితే వీళ్ళ ముగ్గురికి కూడా సంతానం కలగలేదట అయితే ఆయన ఏం చేశారు తన గురువైన వశిష్ఠుడి సలహాతోటి అశ్వమేధ యాగము ఆ తర్వాత పుత్రకామేష్ఠి యాగము చేశారు ఈ పుత్రకామేష్ఠి యాగానికి ప్రత్యేకంగా అనే ఒక మహర్షిని తెచ్చారు మీకు ఇంకోసారి గుర్తు చేస్తే ఈ ఋష్యశృంగ మహర్షి కథ చాలా విచిత్రంగా ఉంటుంది మన పురాణ కథల్లో చెప్పుకోవచ్చు అయితే ఈ పుత్రకామేష్ఠి యాగం చేసినప్పుడు యజ్ఞకుండంలోంచి ఒక దేవత వచ్చి బయటికి యజ్ఞ పురుషుడు వీరికి ఒక పాయసం ఇచ్చాడట ఈ పాయసం ఇస్తే ఈ ఇచ్చిన పాయసాన్ని దశరథులు వారు ఏం చేశారంటే ముందు సగం భాగం చేసి ఒక సగాన్ని కౌసల్యాదేవికి ఇచ్చారు పెద్ద భార్యకి తర్వాత రెండో సగం ఇంకో సగం ఉంది కదా దాన్ని రెండు భాగాలు చేసి దాన్ని సగం చేసి సుమిత్రకి ఇచ్చారు ఇంకో భాగం మిగిలింది కదా దాన్ని రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని కైకేకి ఇచ్చి నాలుగో వంతు మిగిలిపోయిన భాగాన్ని కొంచెం ఆలోచించి మళ్ళీ సుమిత్రాదేవికే ఇచ్చారట అట్లా సగభాగాన్ని తీసుకున్నటువంటి కౌశల్యాదేవికి ఒక కుమారుడు ఆయన పునర్వసు నక్షత్రంలో చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో జన్మించారు శ్రీరాముడు తర్వాత రెండో సగభాగంలోంచి సగభాగాన్ని తీసుకున్నటువంటి కైకేయికి అంటే మిగిలిన భా చిన్న భాగాన్ని తీసుకున్నటువంటి కైకేయికి పుష్యమి నక్షత్రంలో భరతుల వారు తర్వాత ఈ మొదట ఒక చిన్న భాగాన్ని చివరికి ఒక చిన్న భాగాన్ని తీసుకున్నటువంటి సుమిత్రాదేవికి మాత్రం కవలలు లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు ఆశ్లేష నక్షత్రంలోనూ జన్మించారు నలుగురు అబ్బాయిలు రెండు భాగాలు తీసుకున్న ఇద్దరు ఇద్దరు సంతానం కలిగారు అయితే ఈ వీళ్ళు కొంచెం పెరిగి పెద్దయిన తర్వాత విశ్వామిత్ర మహర్షి అంటే రాజకుమారులు కదా రకరకాల విద్యలు అవి నేర్చుకున్నారు సంతానం అంటే అపరిమితమైన ప్రీతి లేక లేక కలగటము మళ్ళీ ఈ నలుగురులోను శ్రీరాముడు అంటే ఆయనకి చాలా ప్రీతి తండ్రికి తండ్రికి అమిత ప్రీతి తల్లులకి కూడా ముగ్గురు తల్లులకి అమిత ప్రీతిగా ఉండేవారట అయితే తర్వాత ఏమైంది పిల్లలకి కొంచెం పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చాక విశ్వామిత్రుడు మహర్షి ఇక్కడికి వచ్చి నేను ఒక యాగం చేసుకుంటున్నాను నాకు సహాయం కోసం అంటే ఈ రాక్షసులు యాగాన్ని పాడు చేస్తున్నారు వాళ్ళని సంహరించడానికి కుమారుల్ని పంపించమని అడిగారట అడిగితే దశరథుడు పుత్రమ్మ వ్యామోహంతో పిల్లవాడిని పంపడానికి ఇష్టపడ పడకపోయేసరికి అలా విశ్వామిత్రుడు శపిస్తాడన్న ఆలోచనతోటి వశిష్ఠుల వారు ఏం చేశాడంటే ఇది పిల్లవాడిని నీ నుంచి తీసుకెళ్టం కాదు ఇతనికి ఇంకా అస్త్రశస్త్ర విద్యలు మరికాసిన వస్తాయి విశ్వామిత్రుడు సామాన్యుడు కాదు అతనితో పిల్లల్ని పంపించు ఈ వ్యామోహాన్ని తగ్గించుకోమని దశరథుడికి బోధించి తన పెద్ద కుమారుడైన రాముణ్ణి తనతో తమ్ముడైనటువంటి లక్ష్మణుణ్ణి ఇద్దరిని కలిపి పంపించారు అయితే ఈ దారిలో వెళ్ళేటప్పుడు బోలెడన్ని కథలు చెప్పారట విశ్వామిత్రుడు ఈ రాముడికి లక్ష్మణుడికి మార్గాయాసం తెలియకుండా కథలు చెప్పుకోవటం ఒకటి మనకు ఉంది కదా అయితే ఈ వెళ్ళేటప్పుడు ఏం చేశారు బల అతి బల అని రెండు మంత్రాలు ఉపదేశం చేశారని దానివల్ల వీళ్ళకి ఆకలిదప్పులు లేవు మార్గాయాసం తెలీదు బలంగా ఉంటారని ఆ రెండు మంత్రాలు ఉపదేశం చేశారు ఆ తర్వాత రకరకాల శస్త్రాలు అస్త్రాలని రాముల వారికి ప్రత్యేకంగా విశ్వామిత్రుడే ఉపదేశించాడని చెప్తారు అయితే వీళ్ళు ఏం చేశారు ఈ మధ్యలో తాటక సంహారం చేశారు తాటకనే ఒక రాక్షసుని సంహరించారు ఇంకా కొంచెం ముందుకెళ్ళాక ఈ విశ్వామిత్ర ఆశ్రమానికి చేరిపోయారు ఈ ఆశ్రమానికి యజ్ఞం చేస్తున్న ఆశ్రమానికి ఏంటంటే చాలామంది రాక్షసుల నుంచి భయం ఉండేదట ఈ రాక్షసుల్లో అప్పుడు ప్రముఖులు ఎవరంటే మారీచుడు మరియు సుబాహుడు వీళ్ళలో మారీచుడు రాముడు సంహరించిన తాటక తాలూకు కొడుకు ఈ సుబాహుడితో కలిసి అతను యజ్ఞం ధ్వంసం చేయటమే అతని ఉద్దేశం అనమాట అయితే అప్పుడు రాముడు ఏం చేశాడంటే ఈ రాముడు లక్ష్మణుడు ఇద్దరు కలిసి యజ్ఞానికి కాపలా కాసి కాపలా కాసి ఆ కాపలా టైంలోనే ఈ మారీచు సువాహులు రక్తం గుమ్మరించేవారట యజ్ఞకుండళ్ళు వాళ్ళని మానవాస్త్రంతో ఒక సంహరించారు సుబాహుణ్ణి సంహరించారు వాయవ్యాస్త్రంతో మన ఈ మారీచుణ్ణి నూరాముణల దూరంలో సముద్ర తీరంలో పడిపోయేలాగా కొట్టేసి కొట్టారు తర్వాత మిగిలిన రాక్షసులందరినీ సంహరించారు అత్రాలు అటు ఇటుగా ఇది జరిగిన కథ ఇదే అయితే ఈ మారీచుడు తప్పించుకున్నాడు అవాళ ఆ రోజు తప్పించుకున్న మారీచుడు మళ్ళీ సీతారాములు అడవికి వెళ్ళినప్పుడు సీతాదేవిని రాముల వారి నుంచి సెపరేట్ చేయడానికి రావణాసురుడు పన్నిన మాయోపాయంలో భాగస్వామిగా ఉన్నాడు అతనే బంగారు జింకగా మారాడు ఆ బంగారు లేడీ అవతారం వేసింది వేషం వేసింది ఎవరంటే ఇప్పుడు తప్పించుకున్న మారీచుడే అయితే ఈ తర్వాత ఏమైంది ఈ కథ యజ్ఞం పూర్తయిపోయింది అప్పుడు ఈ విశ్వామిత్రుడు ఏం చెప్పాడంటే మిథిలా నగరంలో ఉన్న రాజు జనక మహారాజు ఒక పెద్ద యజ్ఞం చేస్తున్నారు అయితే ఈ యజ్ఞం చాలా బాగా అద్భుతమైన యజ్ఞం అది చూద్దాము ఆయన దగ్గర ఒక ధనుసు ఉంది చాలా పెద్దది చాలా గొప్పది ఆ ధనుస్సుని చూద్దు కానీ నువ్వు అని చెప్పి ఈ రాముణ్ణి లక్ష్మణుడిని ఇద్దరిని మిథిలా నగరానికి తీసుకెళ్ళాడట అయితే ఈ నగరానికి వెళ్ళినప్పుడు యజ్ఞశాలలో జనక మహారాజు ఉన్నాడు జనక మహారాజు ఉంటే వీళ్ళు ఏం చేశారు జనకుడు దగ్గరికి వెళ్ళారు వెళ్ళి ఇది చూడాలని అనుకుంటున్నామంటే అప్పుడు ఏం చేశాడంటే ఆయన మరుసటి రోజున ఆ కార్ముఖాన్ని తెప్పించాడు ఈ కార్ముఖం ఏంటంటే శివధనుసు మనం శివధనస్సు అని చెప్తాం కదా దాని పేరు పినాకమట పినాక పినాకం అందుకనే శివుడిని పాణి అంటారు పాణి అంటే శివుడు ఆ పినాకాన్ని ధరించి ఆయన చాలా గొప్ప యుద్ధాలు అవి చేశాడు అయితే ఆయన ఏం చేశారట ఒక దశలో ఈ పినాకాన్ని తన ధనస్సుని మన జనకుడు తాలూకు ముందు తరాలకు చెందిన దేవరాతుడి దగ్గర అట్టపెట్టారు అటపెట్టి అట పెట్టిన ధనసు ఏముంది వంశపారంపర్యంగా జనకుడు దగ్గరికి చేరింది చేరితే ఈ ధనుసును తెప్పిస్తున్నప్పుడు జనకుడు ఏం చెప్పాడంటే అయ్యా ఈ ధనుసును ఎక్కువ పెట్టడానికి చాలామంది రాజులు ప్రయత్నం చేశారు ఎవరి వల్ల కాలేదు ఈ ధనసు ఇంత గొప్పది కాబట్టి నేను నాకు అయోనిజగా ఒక పాప దొరికింది ఒక అమ్మాయి నాగేటు చాలులో దొరికింది నేను యజ్ఞం చేస్తుంటే నాగల దున్నుతుండగా నాగేటు చాలుడనే అమ్మాయి దొరికింది ఆమెకి నేను సీత అని పేరు పెట్టుకున్నాను అయితే ఆమెని వీర్యచుల్కగా అంటే ఎవరైతే ఈ ధనస్సును ఎక్కుపెడతాడో అతనికి కన్యాదానం చేయాలని నేను నిశ్చయించుకున్నాను ఈ ముందు చేసిన ప్రయత్నం చేసిన రాజులందరూ నేను వాళ్ళని ఏదో మోసం చేశాను అనుకుని నా మీద యుద్ధానికి వచ్చారు దేవతల సహాయంతో నేను వాళ్ళని జేసాను అంటే వాళ్ళని జయించాను అయితే ఈ ధనస్సును కనుక ఈ దాశరథి ఎత్తగలిగితే మా అమ్మాయిని ఇతనికి ఇచ్చి వివాహం చేస్తానని చెప్పాడు సరే ధనస్సును తెప్పించారు తెప్పిస్తే ఈయన ఆ ధనస్సును చూసి పెద్ద ఇనపేటలో ఉన్న ధనస్సును ఎత్తి ఎక్కుపెట్టడానికి ప్రయత్నం చేశాడు ఎక్కుపెట్టడానికి చేశారు ఎక్కువ పెడుతున్నారు ఇంకా ధనసుని సంధించి బాణం వెయ్యి ఎక్కువ పెట్టడానికి ఇది కార్ముకం అంటే ఇది ఎలాంటి కోదండం మామూలు చిన్న విల్లు కాదు తాడు కట్టి ఉండదు సిద్ధంగా పట్టుకోవడానికి వీలుగా ఉండే భాగమే ఉంటుంది తాడు ఒక పక్కన ఉంటుంది అనమాట ఈ కింద ఉన్న తాటిని పైకి ముడేయాలి ముడేస్తేనే అది ధనసులా తయారవు లాగి ముడేయాలి ఈయనం చేశాడు దాన్ని పట్టుకొని ఈ కిందున్న తాడుని పైకి హుక్ చేయడానికి లేదా పైన ఉన్నత వంచాలి కదా దాన్ని వంచి బిగించాలన్నమాట ఆ బిగిస్తున్న సమయంలోనే క్రమంలోనే ఈ ధనస్సు కాస్త విరిగిపోయింది విరిగేశారు కల ఇంత వీధి ఉన్నవాడు చాలా గొప్ప శక్తివంతుడు నేను ఇంత పరాక్రమవంతుడికే పిల్లనివ్వాలనుకున్నానని చెప్పి మా అమ్మాయిని ఇతనికి ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు ఇప్పుడు ఇక్కడికి ఎవరు వచ్చారు గారు ఇద్దరు అబ్బాయిలు తండ్రి తల్లి ఎవరు లేరు మరి ఇప్పుడు వివాహం చేయాలంటే అమ్మా నాన్నకు చెప్పాలి కదా వీళ్ళు ఏం చేశారంటే దశరథుడికి ఖబుర్ చేసి ఈ అమ్మాయిని మా అమ్మ ఈ పిల్లని ఇలా ఇవ్వదలుచుకున్నారు ఇట్లా ఇట్లా జరిగిందని వర్తమానం పంపితే దశరథుడు సంతోషించి ఇక్కడికి వచ్చాడు వచ్చిన తర్వాత ఆయన కుటుంబంతో మొత్తం అంత మంత్రులు తర్వాత ఆయన తాలూకు గురువులు వాళ్ళందరినీ తీసుకుని ఇక్కడికి వచ్చారు ఈ వచ్చే దారిలోనే అంటే ఇప్పుడు సీతా కళ్యాణం ఘట్టం చెప్పేశాను నేను ఈ ఘట్టానికి ముందే ఆహల్య శాప విమోచనం కూడా చేశారు రాములు వారు ఆయన కాలు తగిలింది ఆవిడ రాయి అయిపోయిందని అది మనం చెప్పుకుంటాం అలా జరగలేదు అట్లా కాల ఆవిడ ఒక చిన్న పొరపాటు చేశారు చేసిన పొరపాటు తోటి భర్త ఏం చెప్పించాడంటే నువ్వు వాయు భక్షణ చేస్తూ ఎవరికి కనపడకుండా ఉండిపోమని ఈ కనపడ ఆవిడ ఎలా ఉందంటే అదృశ్య రూపంలో వాయు భక్షణ కేవలం గాలి మాత్రమే తింటూ తపశ్చర్య చేసుకుంటూ ఉన్నారు ఈయన ఆశ్రమ వాటికలోకి ప్రవేశించేసరికి ఈయన రాగానే ఆవిడ దృశ్యమైందనమాట అందరికీ కనపడింది అప్పటిదాకా అదృశ్య రూపంలో అక్కడే ఉంటూ నిరాహారగా ఉందన్నమాట ఈయనకి వెళ్ళేగిన తర్వాత ఆవిడ దృశ్యమానం అయ్యాక అందరికీ కనపడ్డాక ఈ మన గౌతమ్ మహర్షి కూడా ఇది శాప విమోచనం జరగబోతోంది తన భార్య ఆయనకు తెలుసు ఆ టైంకి ఆయన కూడా వచ్చేసారు సరే వీళ్ళిద్దరూ కలిసి రాముడిని ఆశీర్వదించారు రాముడి దగ్గర ఆశీసులు ఆవిడ తీసుకుంది మళ్ళీ రాముడిని ఆశీర్వదించారు అహల్యా గౌతముల పెద్ద కుమారుడైన శతానందుడు జనకడ ఆస్థానంలో పురోహితుడుగా ఉన్నారు ఆయన ఈ సమయంలోనే విశ్వామిత్రుడి తాలకు మొత్తం కాదని రాముల వారికి తెలియజేశారు ఈ రకంగా బాలకాండలో బోలెడన్ని కథలు ఉంటాయి మనం వీలు వంబడి ఒక్కొక్క కథ చెప్పుకుందాం అయితే ఇప్పుడు ఏం జరిగింది దశరథుడు వచ్చాడు తర్వాత కుటుంబం అంతా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని ఎవరు ఒకళ్ళ వంశం ఎవరి వంశం గురించి వాళ్ళు తెలుసుకుని ఈ పిల్లలకి వివాహం జరిపించి నిశ్చయించారు జనక రాజర్ష తాలూకు తమ్ముడు కూడా ఈ వివాహం అంటే వివాహం జరగబోతోంది కదా ఆయన కూడా ఈ ఆస్థానానికి విచ్చేశాడు అయితే జనకం తాలూకు కుమార్తెలైనటువంటి సీత ఊర్మిళ వాళ్ళిద్దరినీ రామలక్ష్మలకి తర్వాత ఈ ఆయన తమ్ముని కుమార్తెలైనటువంటి మాండవి శ్రుతకీర్తులు ఇద్దరిని భరత శత్రుఘ్నులకి వివాహం చేయడానికి నిశ్చయించుకున్నారు నలుగురికి వివాహాలు జరిపించుకున్నారు వివాహాలైన తర్వాత వీళ్ళు తమ రాజ్యానికి బయలుదేరాక బయలుదేరితే దారిలో పరశురాముడు వచ్చారట ఈ పరశురాముడు ఏమన్నాడు అంటే ఆయన చాలా ఝంజామారుతమైనంత గాలితోటి దానితోటి వచ్చి చాలా గట్టిగా అంటే యుద్ధం చేసే ఉద్దేశంతో వచ్చారు నువ్వు శివధనుసును విరిచావని విన్నాను శివధనుసు నా నా ఆరాధ్య దైవం శివుడు ఆయన ధనుసుని విరిచే అంత ఉందా నీకు అంత అంత చేయడానికి వీల్లేదు నా దగ్గర ఇంకొక ధనుసు ఉంది ఇది వైష్ణవ ధనస్సు షాన్ంగమంటారు విష్ణు విష్ణుధనుస్సు దీన్ని ఎక్కుబెట్టి చూపించు నాకు అని చెప్పేశారు కదా ఏం చేశాడట రాముడు ఆయన నుంచి ఆయుధాన్ని తీసుకుని శారంగాయుధం శారంగాయుధమే ఎందుకంటే ఈ విష్ణుమూర్తి తాలూకు ఆయన పేర్లలో శారంగాయుధపాణి అని అని ఉందన్నమాట శారంగపాణి సారంగపాణి కాదు శారంగపాణి శారంగాయుధపాణి విష్ణువే ఆ శారంగమే ఆయన ధనస్సు పేరు ఆయనకున్న పంచాయుధాలు ఐదు ఆయుధాల్లో ఈ ధనస్సు కూడా ఉందన్నమాట అయితే ఈ ధనస్సును ఏం చేశాడు రాముడు అవలీలగా దాన్ని ఎక్కుపెట్టారట ఎక్కుపెట్టి బాణం కూడా ఎక్కించి ఇప్పుడు బాణం ఎక్కువ పెట్టాను దేని మీద వేయమంటావో చెప్పు నీ పాదగతి మీద వేయినా నువ్వు ఆర్జించుకున్న పుణ్యలోకాల మీద వేయినా దేని మీద వేయమంటావు బాణం అని అడిగేసరి కల ఎప్పుడైతే కార్ముఖం ఈయన చేతిలో నుంచి ఆయన చేతిలోకి వెళ్ళిందో అప్పుడే పరశురాముడికి తెలిసింది ఇతను కనపడుతున్నవాడు సాక్షాత్ విష్ణువు సాక్షాత్ విష్ణువే కాని మరొకటి కాదని తను అంశావతారమే కాని ఈయన పూర్ణావతారుడని తెలుసుకున్నాడు ఆయన అప్పుడేమన్నాడంటే అయ్యా పాదగత మీద వేస్తే కుదరదు ఎందుకంటే నేను భూమి మొత్తాన్ని కాశ్యపుడికి దానం చేశాను కాశ్యపుడికి ఇచ్చేసా అందుకే భూమిని కాశ్యపి అంటారు ఇప్పుడు నేను దానం చేసేసాను ఇక్కడ భూమి మీద నేను నిలవకూడదు నేను తిరుగుతూనే ఉండాలి కాబట్టి నేను ఆర్జించుకున్న పుణ్యగతలు పుణ్యలోకాల మీద నువ్వు బాణం వేసేయమని తన పుణ్యాన్ని తనే హరింప చేసుకుని స్వయంగా ఈయనతోటి రాములవారితోటి అప్పుడు మళ్ళీ తపస్సు చేసుకోవడానికి మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోయారట ఈ రకంగా పరశురామ గర్వభంగం కూడా చేసిన శ్రీరాముడు తన భార్య తమ్ములు వారి భార్యలు తండ్రి మొత్తం పరివారంతో అయోధ్యా నగరానికి చేరారు ఈ చేరిన తర్వాత తమ్ముళ్ళు ఏమో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు రాముడు లేదా సీత సంతోషంగా ఈ అయోధ్యా నగరంలో ఉన్నారని బాలకాండ కథని ఇక్కడ దాకా చెప్తాం అయితే ఇప్పుడు ఈ మొత్తం బాలకాండలో రాముల వారి జననము మరియు వివాహము కదా జననమే మేము పునర్వసు నక్షత్రంలో జరిగితే ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో వివాహం జరిగిందని వాల్మీకి రామాయణంలో ఉంది కానీ మనం ఉత్తర పల్గణి నక్షత్రంలో జరిగిన వివాహాన్ని ఈ పునరుచు నక్షత్రం యుక్తమైనటువంటి ఇప్పుడే నవమి నాడే చేసుకుంటాను ఇది భద్రాచలంలోనే మొదలైన సంప్రదాయంగా మనకి కనపడుతుంది చాలా సార్లు దీని మీద మాట్లాడుతూ ఉంటారు పెద్దవాళ్ళంతా ప్రతిసారి నాకు నాకు ఎప్పుడు ప్రశ్న ఉంటుంది అనమాట ఎవరైనా చాలా పెద్దవాళ్ళని ఎవరైనా ఈ ప్రశ్న అడగాలి ఎందుకు వివాహాన్ని ఇప్పుడు చేయదలుచుకున్నారు ఇప్పుడు ఎందుకు చేయదలుచుకున్నారు కన్నుల పండుగ ప్రభు వివాహం జరుగుతుంటే ప్రశ్నలు ఎందుకులే అని అనిపించి మళ్ళీ నేను వెనక్కి ఉంటాను అనమాట మనం ఇంకోసారి కళ్యాణం జరిపించుకునే అవకాశాలు మనకు రాకపోవచ్చు అక్కడ ఏం చేస్తారంటే ఇవాళ కళ్యాణం చేసి బహుశా రేపు పట్టాభిషేకం చేస్తారు ఆ ఈ పట్టాభిషేకం ఎప్పుడు జరిగింది ఈ మొత్తం కథంతా ముగిసిన తర్వాత యుద్ధకాండ అనంతరము పట్టాభిషేకం పట్టాభిషేకం జరిగింది ఆ పట్టాభిషేకాన్ని ఇవాళ కళ్యాణం చేయటం రేపు పట్టాభిషేషేకం చేయటమే ఇక్కడ ఆచారంగా ఉంది అయితే మనం మాట్లాడుతూనే జయ మన పానకం తయారైపోయింది చూడండి ఈ పానకంతో పాటు మనం వడపప్పు చేస్తాం ముందే ఒక గంట రెండు గంటల ముందే వనపప్పు వడపప్పు నేను పెట్టుకుంటాం ఈ వడపప్పు అంటే ఏముంది పెసరపప్పుని వడేసిన పప్పు అంటే బుట్టలు వేస్తాము నీళ్లు పోగొట్టేస్తాం కదా నీళ్ళు తీసేసి దీంట్లో కూడా కొంచెం బెల్లం పల్లెటూళ్ళలో అయితే చక్కగా చిన్న చిన్న కొబ్బరి ముక్కలు తర్వాత ఏమో అరటిపండు ముక్కలు కొద్దిగా బెల్లము వేసి దీన్ని స్వామికి నివేదన చేసి అందరికీ ప్రసాదంగా పంచుతాలు ఇంకా రకరకాల ప్రసాదాలు చేస్తారు కానీ మనకి పానకం వడపప్పు అనగానే శ్రీరామనవమి గుర్తొస్తుంది నవమి నాడు ఇంకా ఏమీ చేయలేకపోయినా ఈ రెండు చేసుకున్నా చాలు అయితే నైవేద్యం కూడా పెట్టేద్దామా ఒక చిన్న బెల్లముక్క దీని మీద పెట్టండి అంటే ఒట్టి పెసరపప్పు ఏ రుచి లేని పప్పు పెట్టకుండా ఒక చిన్న బెల్లముక్క పెట్టుకుని నైవేద్యం పెడితే బాగుంటుంది స్వామి వారికి సమర్పిద్దాము श्रीरामचन्द्रं शततं नमामि संसारतारं निगमप्रचारं धरावतारं कृतभूमिभारं सनिर्विका भुवने प्रचारं श्रीरामचन्द्रं सततं नमामि मन्दारमालं वसनेरतालं गुणैर्विशालं ऋतसप्ततालं कार्यादिक అంటే శ్రీరామనవమికి దేవ రాముల వారి కళ్యాణం ఎంత అద్భుతంగా ఉంటుందో తర్వాత పుచ్చుకునే పానకం మరింత అత్యద్భుతంగా ఉంటుంది మళ్ళీ మనం వీలు వెంబడి రామాయణ కథల్ని మన టీవీ మాం ప్రేక్షకులకి మరిన్ని కథల రూపంలో అందిస్తాం మరోసారి సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు శ్రీరామచంద్రప్రభు ప్రభు యొక్క ఆశీసులు ప్రపంచం అందరికీ పొందాలని అందరికీ దొరకాలని అందరూ హాయిగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి